మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
శేఖర్, మధు, నానమ్మా. రే, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. లక్ష్మీపతిని కలిశాను. పాప అనవసరంగా వాణ్ణి అపార్థం చేసుకున్నావురా. వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు. ఆనందంగా.
అన్నయ్య,
ఏమిట్రా?
నాకు పెళ్ళై పిల్లలు పుట్టాక వాళ్ళని నువ్వే పెంచాలి. వాళ్ళు నీ దగ్గర పెరిగితేనే ప్రేమానురాగాలకు అర్థమేంటో తెలుస్తుంది.
అలాగేరా. నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ పెరుగుతారో? వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వచ్చి అడిగినా కూడా ఇవ్వను, సరేనా?
రే గోపాలం, రే రే, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నావురా.
చంద్రం, నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నానో అలాగే పెంచాను, పెద్ద చేశాను. వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు. అంతకంటే నాకు కావాల్సిందే ఉందిరా. అయినా నేనెక్కడికి వెళ్తానురా? వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేనెప్పుడూ ఉంటాను. రే, ఏడవకు, ఎవరైనా చూస్తే బాగోదు. కళ్ళు తుడుచుకో, లోపలికెళ్ళు.
నమః విష్ణవే నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీర్భ్యా
మావయ్య, అన్నయ్య ఎక్కడా?
పని మీద బయటికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
ఓహో అలాగా. నమస్కారం, రండి రండి.
అయం ముహూర్త సుముహూర్తో
ఒరే చంద్రం, గోపాలం ఏడ్రా?
మరి అబ్బాయి
కంప్యూటర్
ఎక్కడా కనపడడం లేదు. ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను.
అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట, అక్కడికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తుంటాడు.
అలాగే. ఆ వెండి సామాన్లు పెట్లో పెట్టి తాళం వేసిరా.
అలాగే.
అన్నయ్య, పెద్దనే ఏడి?
చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట, ఇప్పుడు వచ్చేస్తాడు.
భజంత్రీలు భజంత్రీలు బాబు, తాళిబొట్టు అందుకోండి.
ఆపండి.
మా అన్నయ్య రానివ్వండి, తర్వాత తాళి కడతాను.
అదేంటి బాబు, ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
మా అన్నయ్య ఎప్పుడొస్తాడో అప్పుడే నాకు మంచి ముహూర్తం.
దుర్ముహూర్తం వచ్చాక తాళి కడితే శుభం కాదు.
మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు. నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాతే.
ఇక మీ అన్నయ్య రాడు.
నువ్వు నోరుమై.
ఏంటి నువ్వు అనేది?
నేనన్నది పచ్చి నిజం. నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి.
మావయ్య, ఏంటిదంతా? అసలేం జరిగింది?
మీరందరూ నన్ను క్షమించండి.
ఇది బాబు జరిగింది. రాజ్! బాబు వద్దు బాబు, వద్దు బాబు, వద్దు.
వదులు మావయ్య, నువ్వు వదులు మావయ్య.
ఇది మీ అన్నయ్య రక్షించడు. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఏదైనా గొడవ జరిగితే మన కుటుంబం గౌరవం ఏమవుతుంది? నా మాట వినండి.
ఎంత ఘోరం చేశావు నాన్న. అన్నగారు లేకుండా ఆయనకి జీవితం లేదు, ఆయన లేకుండా నా బతుకి అర్థం లేదు. మా పెళ్లి పేరుతో ఆ దేవుణ్ణి అలా శిక్షించడానికి అసలు నీకు మనసు ఎలా వచ్చింది?
అది కాదమ్మా.
అంతకంటే నాకు ఇంత విషం ఇచ్చి చంపుండొచ్చుగా.
నందిని, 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 అమ్మా నందిని, తలుపు తీయమ్మా. నా మాట వినమ్మా, తలుపు తీ. నందిని,
ఎందుకే బాధపడతావు? వాడు కట్టుకోకపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా.
You rascal!
Nandini, రేయ్ రేయ్ రాస్కెల్, వదలరా. రేయ్
Shekhar!
బాబు, బాబు, నా మేనల్లుడు నా బిడ్డను ఎత్తుకుపోతున్నాడు. దాని జీవితం నాశనం అయిపోతుంది. మీకు దండం పెడతాను, దాన్ని కాపాడండి.
చిచి, నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం? ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు. అటు తప్పుకో.
ఒరే ఒరే శేఖర్, తప్పురా. ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పీటల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కోడలైనట్టు లెక్క.
అవునండి, ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు.
నానమ్మ, వీళ్ళని తీసుకుని ఇంటికెళ్ళు. శేఖర్, గోపి, మీరెళ్ళి అనయం వెతకండి. నందిని విషయం నేను చూసుకుంటాను. వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు?
వద్దు, నన్ను చంపొద్దు, నీకు దండం పెడతాను, చంపొద్దు.
నన్ను క్షమించు లక్ష్మీపతి. ఏ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను. నేను వెళ్ళిపోతాను. అయ్యా, ఏమిటిది? లే,
నన్ను క్షమించు గోపాలం. ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు. కాని తమ్ముళ్ల క్షేమం కోసం ఊరొదిలి వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడివి.
రే, ఏమిట్రా ఇది?
గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను. నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటావు కదూ. బావా, నా మనసులో ఉన్న కోరిక చెప్పనా?
చెప్పు బాబా.
నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పుట్టాలనుందిరా.